Hello friends, welcome back to my channel Anuvardhan vlogs. So మన ఛానల్లో ఈరోజు యూట్యూబ్ వీడియో వచ్చేసి Gender prediction గురించి అనమాట. అది కూడా చైనీస్ క్యాలెండర్ యూస్ చేసి మనం జెండర్ ఎలా ప్రిడిక్ట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో జనరల్గా మనకి ముందు నుంచి కూడా చాలామంది సిమ్టమ్స్ ద్వారా, కొంతమంది ప్లాసెంటా పొజిషన్ ద్వారా అండ్ కొంతమంది హార్ట్ బీట్ ద్వారా కూడా మనము Gender prediction అనేది చేస్తూ ఉంటారు. కాకపోతే అది 100% ట్రూ అని ఉండదు, ఒక్కొక్కసారి చేంజ్ అవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ప్లాసెంటా గర్ల్ది చూపించి అండ్ హార్ట్ బీట్ బాయ్ది చూపించడము, లేకపోతే ప్లాసెంటా గర్ల్ది బాయ్ది చూపించి మనకి హార్ట్ బీట్ గర్ల్ది చూపించడము, అలా డిఫరెన్షియేషన్ ఉంటుందన్నమాట. And at the same time మనకి హార్ట్ బీట్ అనేది ఎవ్రీ స్కాన్లో చేంజ్ అవుతూ ఉంటుంది. ఫస్ట్ ఎప్పుడైతే మనము వయబిలిటీ స్కాన్ తీసుకుంటామో అప్పుడు మన హార్ట్ బీట్ అనేది అబోవ్ 160 అలా చూపిస్తుంది అనమాట, బేబీ హార్ట్ బీట్ వచ్చేసి. బట్ when NT scan ఇంకా మీరు టిఫా స్కాన్ తీసుకున్నప్పుడు ఆ స్కాన్స్లో మీకు అంత అక్యురేట్గా సేమ్ అనేది ఉండదు, హార్ట్ బీట్ తగ్గుతూ వస్తుంది. సో వన్స్ మీరు డెలివరీ టైంకి ఇంకా హార్ట్ బీట్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఫస్ట్ కన్సీవ్ అయినప్పుడు ఫస్ట్ 3 మంత్స్లో మనకి హార్ట్ బీట్ అనేది నార్మల్ పర్సన్స్ కంటే డబల్ ఉంటుంది మన బేబీలో. బట్ తర్వాత తర్వాత అది రిడక్షన్ అవుతూ ఉంటుంది. సో దాన్ని మనము అక్యురేట్గా వీళ్ళే పుడతారు అని చెప్పలేము, ఎందుకంటే ఒకసారి అది అబోవ్ 140 ఉండొచ్చు అండ్ ఒక్కొక్కసారి బిలో 140 ఉండొచ్చు. సో దాన్ని మనం ప్రిడిక్ట్ చేసుకోలేం కాబట్టి. అండ్ ప్లాజెంటా పొజిషన్ కూడా మన ఊంబ్ పెరుగుతున్న కొద్దీ ప్లాసెంటా పొజిషన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. మిడ్ యాంటీరియర్ కానీ లేకపోతే అప్పర్ యాంటీరియర్ కానీ అండ్ పోస్టీరియర్ కానీ అలా చేంజ్ అవుతూ ఉంటుంది. మనము కొంతమందికి ప్లాసెంటా కిందకి రావడం కానీ అలా డిఫరెంట్ డిఫరెంట్గా మన వూంబ్ సైజ్ బట్టి మనకి డిఫరెన్షియేట్ అవుతూ ఉంటుంది అనమాట. సో అక్యురేట్గా మనకి ఒకటే ప్లాసెంటా పొజిషన్, ఒకటే హార్ట్ బీట్ అనేది ఎప్పుడు కూడా ఉండదు త్రూ అవుట్ 9 మంత్స్. సో దానివల్ల మనము కొన్నిసార్లు బాయ్ అనుకోవచ్చు, కొన్నిసార్లు గర్ల్ అనుకోవచ్చు. అండ్ ఆ సిమ్టమ్స్ అనేవి కూడా కొంతమందికి బాయ్ సిమ్టమ్స్ వచ్చేసి ఫేస్ బ్లాక్ అయిపోవడము, ఫేస్ పిగ్మెంటేషన్ రావడం అలా ఉంటుంది. But at the same time ఒకవేళ గర్ల్ ప్రెగ్నెన్సీ ఉన్నా కూడా కొంతమందికి ఫేస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అది జస్ట్ మన హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల మన ఫేస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ నెక్ పైన మనకి డార్క్నెస్ రావడము. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క సిమ్టమ్ అనేది మేజర్గా ఉంటుంది. కొంతమందికి ఫేస్లో బ్రైట్నెస్ కానీ గ్లో కానీ ఉండదు, అదే కొంతమందిని చూసుకుంటే గ్లో ఎక్కువ ఉంటుంది. అది బాయ్ అయినా సరే గర్ల్ అయినా సరే మన హార్మోన్స్ బట్టి మన చేంజ్ అనేది అవుతుంది అనమాట. బాడీ కానీ ఫేస్ కానీ ఈ ట్యానింగ్ కానీ ఇవన్నీ కూడా హార్మోనల్ చేంజెస్ మనకి. సో దాన్ని బేస్ చేసుకొని మనం అక్యురేట్గా మన స్కిన్ గ్లో అవుతుంది అంటే అమ్మాయి పుడుతుంది అని, స్కిన్ పిగ్మెంటేషన్ బ్లాక్ అవ్వడము, లేదు యాక్నే రావడం ఉంటే బాయ్ పుడతాడని, ఇవన్నీ కూడా మిత్స్ అనమాట. సో చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఇదంతా కాకుండా మనం అసలు చైనీస్ క్యాలెండర్లో ఎలా చెక్ చేసుకోవాలి, దాని ద్వారా అక్యురేట్గా ఉంటాయా లేవా రిజల్ట్స్ అనేవి తెలుసుకుందాం ఈ వీడియోలో. జనరల్గా నాకు ఆల్మోస్ట్ మా కజిన్స్కి కానీ మా ఓన్ సిస్టర్స్కి కానీ అందరికీ కూడా ఈ చైనీస్ క్యాలెండర్ ప్రిడిక్షన్ అనేది కరెక్ట్గా అయింది. మా బిగ్ సిస్టర్కి బాయ్ అనే చూపించింది అండ్ బాయ్ పుట్టాడు. అండ్ సెకండ్ సిస్టర్కి గర్ల్ అని చూపించింది అండ్ గర్లే పుట్టింది. సో అండ్ మా కజిన్స్కి కూడా రీసెంట్గా ఒక 5 మంత్స్ బ్యాక్ మా కజిన్ డెలివరీ కూడా అయింది. తనది కూడా బాయ్ ప్రిడిక్షన్ ఉండే అండ్ బాయ్ పుట్టాడు. సో ఇవన్నీ చూసి అండ్ నా ఫ్రెండ్స్లో కొంతమందికి కూడా ఈ Gender prediction అనేది కరెక్ట్గా జరిగింది. సో ఇవన్నీ చూసి ఒకసారి నేను కూడా మీకు షేర్ చేసుకుందాము అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే చాలామందికి ఏంటి అంటే మనకి అక్యురేట్గా కొంతమంది నేను కమెంట్స్ వేరే కమెంట్స్ చదివినప్పుడు అక్కడ ఏమవుతుంది అంటే date of birth and age of conception, age of conception and month of conception అనేది చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, వాటిని ఎలా క్యాల్కులేట్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి. సో మనకి మంత్ ఆఫ్ కన్సెప్షన్ వచ్చేసి లాస్ట్ మెన్స్ట్రల్ పీరియడ్ ఎప్పుడైతే ఉంటుందో ఆ మంత్ని మనం క్యాల్కులేట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి month of conception after first మనకి పీరియడ్ వచ్చిన ఫస్ట్ డే నుంచి 14th day to 15th day మనము డేట్ ఆఫ్ కన్సెప్షన్ అంటే మన ఓవ్యులేషన్ టైంని డేట్ ఆఫ్ కన్సెప్షన్ అంటాం. సో ఆ మంత్ పర్టికులర్ మంత్ ఎప్పుడైతే మీ పీరియడ్స్ లాస్ట్ ఇన్ కేస్ మీకు జనవరిలో లాస్ట్ పీరియడ్ వచ్చిందనుకోండి, మీకు మంత్ ఆఫ్ కన్సెప్షన్ వచ్చేసి జనవరి ఉంటుంది. మిస్డ్ పీరియడ్ ఎప్పుడు కూడా మనం క్యాల్కులేట్ చేయము, ఏదర్ డెలివరీకి కానీ లేదు అంటే మీకు ఈ జెండర్ ప్రిడిక్షన్స్కి కానీ ఎప్పుడు కూడా మిస్డ్ పీరియడ్ అంటే ఏ మంత్లో మీకు పీరియడ్ మిస్ అయిందో ఆ మంత్ ఎవరు కూడా క్యాల్కులేట్ చేసుకోరు. జస్ట్ మనం దానికి ముందు మంత్ ఎప్పుడైతే మనకి లాస్ట్ పీరియడ్ వచ్చిందో ఆ మంత్ ఒక్కటే మనం క్యాల్కులేషన్లో తీసుకోవాలి. అప్పుడే మనకి డెలివరీ డేట్ కూడా అక్యురేట్గా చూపిస్తుంది and at the same time మీకు ఈ Gender prediction కూడా కరెక్ట్గా ఉంటుందన్నమాట. అండ్ ఏజ్ కూడా చాలామంది ఇయర్ బేస్డ్ తీసుకుంటారు. అంటే ఇప్పుడు నా డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 1999, బట్ నా ఇప్పుడు ప్రెజెంట్ ఇయర్ వచ్చేసి 2024 అండ్ నేను కన్సెప్షన్ అయింది జాన్లో. సో అకార్డింగ్ టు ఇయర్ నాకు 25 ఇయర్స్ వస్తాయి ఈ ఇయర్లో, బట్ ఇంకా నా బర్త్డే అవ్వలేదు కాబట్టి అది 24 కిందే కన్సిడర్ చేసుకోవాలి మనం. సో అది ఎలాగా, ఆ క్యాల్కులేషన్ ఎలాగో నేను క్లియర్గా ఇప్పుడు మీకు బుక్లో రాసి చూపిస్తాను. సో మీకు క్లియర్ ఐడియా ఉంటుంది. ఒకసారి ఆ వీడియో చూసాక తర్వాత మీకు ఏజ్ ఒకటి మీకు కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మనం చైనీస్ క్యాలెండర్లో ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తాను. అండ్ మంత్ ఆఫ్ కన్సెప్షన్ ఒకటి గుర్తుపెట్టుకోండి, last menstrual period is your month of conception. And next me age of ఏజ్ది నేను క్లారిటీగా చెప్తాను. సో ఏజ్ ఒకటి చూసుకోండి. ఈ రెండు ఉంటే మనకి చైనీస్ క్యాలెండర్ ప్రిడిక్షన్ అనేది ఈజీ అయిపోతుంది.
సో ఇక్కడ మనం చూసుకుంటే నా డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 3rd May 1999. మీకు ఈ డేట్ అవసరం లేదు, జస్ట్ మంత్ అండ్ ఇయర్ ఒకటి చూసుకోండి. మేలో 1999లో పుట్టాను నేను. సో ఇప్పుడు నా డేట్ ఆఫ్ కన్సెప్షన్, నా last menstrual period, last LMP వచ్చేసి 2024 జనవరిలో అయ్యింది. సో ఫస్ట్ మనం ఈ ఇయర్స్ అనేది మైనస్ చేయాలి. సో 1999 నుంచి మనం 2024ని తీసేస్తే మనకి 25 ఇయర్స్ చూపిస్తుంది అనమాట. సో 25 ఇయర్స్. బట్ ఇక్కడ మనం ఎలా క్యాల్కులేట్ చేయాలి అంటే, నా బర్త్డే వచ్చేసి మేలో, బట్ నేను కన్సీవ్ అయ్యింది జాన్లో. సో మనము 1 ఇయర్, ఇంకా నాకు 25 ఇయర్స్ రాలేదు, సో 24 ఇయర్స్లోనే ఉన్నాను. సో మన ఏజ్ వచ్చేసి 24, ఇలా క్యాల్కులేట్ చేసుకోవాలి. సో 24 ఇయర్స్. సో ఎప్పుడైనా ఇన్ కేస్ నేను మేలో కాకుండా జూన్లో కానీ అలా కన్సీవ్ అయ్యాను అనుకోండి, అప్పుడు మనం 25 ఇయర్స్ క్యాల్కులేట్ చేస్తాము. ఎందుకంటే ఈ ఇయర్లో నా బర్త్డే ఇంకా రాలేదు, అందుకు నేను ఈ ఏజ్ అనేది క్యాల్కులేట్ చేయకుండా -1 చేస్తున్నాను. సో మనం -1 చేసుకుంటే ఎంత, 24 ఇయర్స్. సో 24 ఇయర్స్ ఉన్నప్పుడు నేను కన్సీవ్ అయ్యాను కాబట్టి మన చైనీస్ క్యాలెండర్లో కూడా మనం ఏజ్ అనేది 24లో చెక్ చేసుకోవాలి. ఓకేనా? సో డేట్ అనేది మీకు clarity లేకపోతే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు.
సో ఇది మన gender prediction Chinese calendar. ఇది మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది. సో పైన ఏదైతే కనిపిస్తుందో మీకు జాన్ ఫిబ్రవరి అని, అది మంత్ ఆఫ్ కన్సెప్షన్ అనమాట. So last menstrual period. Left side వచ్చేసి మీ ఏజ్. సో ఏజ్ చెక్ చేసుకోవాలి అండ్ కన్సెప్షన్ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నాది చూసుకుంటే పైన నా కన్సెప్షన్ మంత్ వచ్చేసి జనవరి అండ్ 24 ఇయర్స్. సో నాకు బాయ్ చూపిస్తుంది, ఇక్కడ మీకు క్లియర్గా చూడొచ్చు. So horizontal line and vertical line కలిపి చూస్తే మనకి బాయ్ గర్ల్ తెలుస్తుంది.
సో ఇప్పుడు మీకు కనుక చైనీస్ క్యాలెండర్ అర్థం అవ్వకపోతే ఇంకా ఈజీ మెథడ్లో ఎలా చెక్ చేసుకోవాలి అనుకుంటే, ఫస్ట్ మనకి 12 మంత్స్ ఉంటాయి కదా, జనవరి నుంచి డిసెంబర్ వరకు. సో ఈచ్ మంత్, జనవరి వచ్చేసి first month, February second month, March third, fourth April, fifth June, ఇలా మంత్స్ వైజ్ నోట్ చేసుకోండి. అండ్ gender prediction ఎలా చేసుకోవచ్చు అంటే, మదర్స్ ఏజ్, ఇందాక ఏజ్ ఎలా అయితే క్యాల్కులేట్ చేసామో సేమ్ ఆ ఏజ్ క్యాల్కులేట్ చేసినప్పుడు మీకు ఎంత ఏజ్ వచ్చిందో ఆ ఏజ్ రాయండి ఇక్కడ, plus month of conception. So నేను మంత్ ఆఫ్ కన్సెప్షన్ వచ్చేసి నాది జనవరి. సో జనవరి నెంబర్ ఎంత, 1, అంటే ఫస్ట్ మంత్ ఇది. సో 24 + 1, సో 24 + 1 ఏమవుతుంది, 25 అవుతుంది. సో మనకి జనరల్గా ఆడ్ నెంబర్ వచ్చినట్టయితే బాయ్ ప్రిడిక్ట్ చేయొచ్చు, ఈవెన్ నెంబర్ వస్తే అయితే గర్ల్ ప్రిడిక్ట్ చేయొచ్చు. సో మీరు ఈజీగా ఇలా కూడా క్యాల్కులేట్ చేసుకోవచ్చు. మీరు ఇందులో క్యాల్కులేట్ చేసిన, చైనీస్ క్యాలెండర్లో క్యాల్కులేట్ చేసిన మనకి సేమ్ అనేది చూపిస్తుంది. అండ్ ఇక్కడ మనకి చైనీస్ క్యాలెండర్ అనేది 2023, 2022 అలా ఎవ్రీ ఇయర్ చేంజ్ అవుతూ ఉంటుంది. సో మీరు కన్సెప్షన్ అయింది 2024లో అయితే 2024ది చెక్ చేసుకోవాల్సింది ఉంటుంది.
సో ఇప్పుడు మీరు 2 మెథడ్స్ అయితే నేను చూపించాను. చైనీస్ క్యాలెండర్ అందరికీ అర్థం కాలేదు, కొంతమందికి చూసుకోవడం రావట్లేదు అనుకున్న వాళ్ళకు కూడా ఈ సెకండ్ మెథడ్ అయితే ఈజీ అయిపోతుంది. ఆడ్ ఆర్ ఈవెన్, ఆడ్ ఉంటే బాయ్, ఈవెన్ ఉంటే గర్ల్ అనమాట. సో ఇలా కూడా మనం ప్రిడిక్ట్ చేసుకోవచ్చు. అండ్ మీకు ఈ చైనీస్ క్యాలెండర్లో ఏదైనా ఛాలెంజెస్ ఉన్నాయి, మీకు ఏదైనా తెలియట్లేదు అంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను దాని గురించి. ఇంకా డీటెయిల్గా మీకు కమెంట్ సెక్షన్లో కమెంట్ ఇస్తాను. అండ్ ఇంకా చాలా డౌట్స్ ఏమైనా ఉంటే ఇంకొక వీడియో కూడా నేను చేస్తాను. అండ్ నా ప్రిడిక్షన్ ప్రకారం మీరు ఎలా అయితే ఇప్పుడు చూసారో వీడియోలో, సో నా ప్రిడిక్షన్ ప్రకారం నాకు పుట్టబోయే అయితే బాయ్ అని చూపిస్తుంది. సో చాలామందికి 100% ట్రూ అవుతుంది ఇది. లేదు మీకు ఇంకా ఏదన్నా డౌట్ ఉంది, 0.011% ఏదన్నా డౌట్ ఉంది అంటే అక్టోబర్ వరకు వెయిట్ చేయండి. సో మీకు క్లారిటీ వస్తుంది. సో నాకు వచ్చేసి బాయ్ అని చూపిస్తుంది Gender prediction. So చూద్దాం బాయ్ పుడతారో గర్ల్ పుడతారో. సో ఈ వీడియో కేవలం నేను జస్ట్ మన క్యూరియాసిటీ కోసం చేస్తున్నాను. చాలామందికి ఇప్పుడు కన్సీవ్ అయిన వెంటనే అమ్మాయా అబ్బాయా అన్న క్యూరియాసిటీ ఎక్కువ అవుతూ ఉంటుంది. సో జస్ట్ అది తెలుసుకోవడానికి మాత్రమే, కానీ ఎవరికి ఈ వీడియో ఎఫెక్ట్ అవ్వద్దు. అండ్ ఎవరు కూడా దీన్ని హార్ట్కి తీసుకొని అంటే నాకు మళ్ళీ బేబీ గర్ల్ పుడతారు అని మళ్ళీ దాన్ని అబార్ట్ చేసుకోవడం కానీ ఇలాంటివి ఏవి కూడా చేసుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు మనకి కన్సీవ్ అవ్వడమే చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయింది. చాలామందికి మనకి వెయిట్ చేస్తున్నారు మామ్ కావాలి అని చెప్పి. బట్ చాలామంది సఫర్ అవుతున్నారు కన్సీవ్ అవ్వట్లేదు అని. సో అట్లీస్ట్ మీకు ఆ ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు మీరు అది గర్ల్ అయినా బాయ్ అయినా కూడా at last mother and baby హెల్తీగా ఉండేలాగా చూసుకోండి. అంతేగాని బాయ్ అని గర్ల్ అని ఇలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టుకోకండి. అండ్ ఇన్ కేస్ మీకు ఖచ్చితంగా ఇప్పుడైతే ఎవరైతే ప్లాన్ చేసుకుంటున్నారో ప్రెగ్నెన్సీకి, వాళ్ళకి ఖచ్చితంగా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అమ్మాయి పుట్టింది, సో నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి బాయ్ కావాలి అనుకుంటే ఈ చైనీస్ క్యాలెండర్ ప్రకారం కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఇన్ కేస్ మీరు నెక్స్ట్ మీ year, me age of conception and మీకు సారీ మీ ఇయర్ అండ్ మీ మంత్ రెండు చెక్ చేసుకుంటే దాని బేస్డ్ మీరు ట్రై చేయొచ్చు అనమాట. దానివల్ల కూడా మీకు యూజ్ అవుతుంది. సో అలా కూడా మీరు చైనీస్ క్యాలెండర్ అనేది ఫాలో అవ్వచ్చు. సో ఎవరికి ఎఫెక్ట్ అవ్వకుండా, ఇంకా మనకి నార్మల్గా వేరే కంట్రీస్లో అయితే టిఫా స్కాన్లో gender prediction, gender reveal అనేది చేస్తుంటారు. బట్ ఇండియాలో ఇలాంటి ఇష్యూస్ అవ్వడం వల్లే మనకి genderreveal అనేది ఆపేశారు. సో అందుకు ఇంకా డెవలపింగ్ కంట్రీలోనే ఉంది, డెవలప్డ్ అవ్వలేదు మన ఇండియా ఇంకా. సో ఇలాంటి చిన్న చిన్నవి ఎక్కువ ఫోకస్ చేసుకోకుండా జస్ట్ ఎవరైనా సరే హెల్తీగా ఉండేలాగా, ఎవరైనా కూడా మన పిల్లలే కాబట్టి ఎవరైనా హెల్తీగా ఉండేలాగా, వాళ్ళు సేఫ్గా ఉండేలాగా చూసుకోండి. అంతేగాని అమ్మాయి అని పడేయడము, అమ్మాయిని వేరే వాళ్ళకి ఇచ్చేయడము ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. సో ఈ వీడియో కేవలం క్యూరియాసిటీ వరకే చేస్తున్నాను నేను, ఇంకా ఎవరిని ఉద్దేశించి కాదు. అండ్ మీకు ఇంకేమన్నా డౌట్స్ కానీ ఏమైనా ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు హెల్ప్ అవుతూ ఉంటే, లేదు మీకు ఎవరైనా తెలిసిన ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే ఈ వీడియో అనేది షేర్ చేయండి. అండ్ మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. అండ్ అక్కడ మీకు బెల్ సింబల్ కూడా ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. సో that నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు పోస్ట్ వస్తుంది. Okay, thank you so much for watching my channel. Thank you.